Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ఎన్నికల అనంతరం జరిగిన ఘర్షణలపై విచారణ చేపట్టిన సిట్ ప్రాథమిక నివేదికను ఈరోజు డీజీపీ హరీష్ గుప్తాకు సమర్పించింది. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఐదవ విడత ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. విద్యార్థులు స్వేచ్ఛాయుత వాతావరణంలోనే విజయాలు సాధిస్తారని మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వీ రమణ పేర్కొన్నారు. రాష్ట్రంలో రానున్న రెండు రోజుల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. రాష్ట్రంలో ఎన్నికల అనంతరం జరిగిన ఘర్షణలపై విచారణ చేపట్టిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ ప్రాథమిక నివేదికను డీజీపీ హరీష్ గుప్తాకు సమర్పించారు. ఈ నివేదికలో పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో కలిపి మొత్తం ముప్పై మూడు ఘర్షణలు జరిగినట్లు వెల్లడించింది. పల్నాడు జిల్లాలోని మూడు అసెంబ్లీ స్థానాల్లో ఇరవై రెండు కేసులు, అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఏడు కేసులు, తిరుపతి జిల్లాలోని రెండు అసెంబ్లీ స్థానాల్లోని నాలుగు కేసులు నమోదైనట్లు సిట్ వెల్లడించింది. క్షేత్రస్థాయిలో పోలీసులు, బాధితులు, ఇతర వర్గాల నుంచి సాక్ష్యాలు సేకరించినట్లు నివేదికలో పొందుపరిచారు. భావితరాల భవిష్యత్ విద్యపైనే ఆధారపడి ఉంటుందని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వీ రమణ అన్నారు. ఈ రోజు పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఒక పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మానవాళి సమస్యలన్నిటికీ విద్యతోనే పరిష్కారం లభిస్తుందని ఆయన తెలిపారు. విద్య అంటే కేవలం ర్యాంకులు, మార్కులే కాదన్నారు. తల్లిదండ్రులు మార్కుల కోసం విద్యార్థులపై ఒత్తిడి తీసుకురాకూడదని ఆయన సూచించారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో మాత్రమే పిల్లలు శారీరకంగా, మానసికంగా ఎదుగుతారన్నారు. భవిష్యత్తులో ఏ స్థాయికి చేరుకున్నా మూలాలు మర్చిపోకూడదని విద్యార్థులకు ఎన్వీ రమణ సూచించారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఐదవ విడత ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. మొత్తం నలభై తొమ్మిది లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగగా ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు సుమారు యాభై ఏడు శాతం పోలింగ్ నమోదైందని ఎన్నికల సంఘం తెలిపింది. ఈ రోజు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ, బీజేపీ నాయకులు Rajnath Singh, Smriti Irani, R B I governor Shaktikanta Das, cricketer Sachin Tendulkar వంటి ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రకాశం జిల్లా గర్వించదగిన మహానేత ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులని కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పేర్కొన్నారు. ఈ రోజు ప్రకాశం పంతులు అరవై ఏడవ వర్ధంతిని పురస్కరించుకుని ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ప్రకాశం పంతులు మునిమనవడు టంగుటూరి సంతోష్ కుమార్తో కలిసి కలెక్టర్ ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రకాశం పంతులు బాటలో నడుస్తూ ఆయన ఆశయాలను నెరవేర్చేందుకు కృషి చేయాలన్నారు.
శిశువుల బంగారు భవిష్యత్తు కోసం గ్రామస్థాయి నుంచి అవగాహన కార్యక్రమాలను చేపట్టడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని రాష్ట బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు తెలిపారు. ఈ రోజు విజయనగరంలో పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో గత వారం రోజుల్లో కొన్ని చోట్ల అప్పుడే ప్రసవించిన శిశువులను వదిలివేయడం అమానవీయమన్నారు. ఎవరికైనా పిల్లల పెంపకం, పోషణకు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినట్లయితే ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న సంరక్షణ గృహాలకు అప్పగించాలని ఆయన కోరారు. ఇటువంటి శిశువులకు ప్రభుత్వం రక్షణ కల్పిస్తుందని ఆయన పేర్కొన్నారు. దక్షిణ తమిళనాడు పరిసర ప్రాంతాలపై ఉన్న ఉపరితల ఆవర్తనం నైరుతి దిశగా మారింది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్ర, యానాంలో రానున్న రెండు రోజుల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. న్యాయస్థానాల్లో పెరుగుతున్న కేసులు సత్వర న్యాయానికి మధ్యవర్తిత్వం దోహదపడుతుందని విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ అధ్యక్షురాలు కె రాధారత్నం అన్నారు. సుప్రీంకోర్టుకు చెందిన మీడియేషన్ కన్సిలియేషన్ ప్రాజెక్టు కమిటీ అమరావతిలోని ఆంధ్రప్రదేశ్ న్యాయ సేవాధికార సంస్థ సూచనలతో ఈ రోజు జిల్లా కోర్టులో న్యాయాధికారుల శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం జిల్లాలకు చెందిన ఇరవై తొమ్మిది మంది న్యాయాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ న్యాయమూర్తులకు మధ్యవర్తిత్వానికి సంబంధించిన మెలకువలు తెలుసుకుని కక్షిదారులకు సత్వర న్యాయం అందేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ప్రకాశం జిల్లా ఒంగోలులో స్ట్రాంగ్ రూముల వద్ద కేంద్ర బలగాలతో పటిష్టమైన మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేసినట్లు జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. ఒంగోలు సమీపంలో ఉన్న ఒక ఇంజనీరింగ్ కళాశాలలో ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూములను ఈ రోజు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అనుమతి ఉన్నవారిని మాత్రమే స్ట్రాంగ్ రూముల వద్దకు పంపిస్తున్నామని కలెక్టర్ తెలియజేశారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం చింతూరు డివిజన్ పరిధిలో గురుకులాల్లో ఇంటర్ మొదటి సంవత్సరం ప్రవేశానికి ఈ నెల ఇరవై రెండున కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్లు రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి సూరజ్ గనోరే ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను చింతూరు, రంపచోడవరం డివిజన్లోని ఎనిమిది గురుకుల కళాశాలల్లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం సీట్లకు బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పదవ తరగతి పరీక్షల్లో విద్యార్థులు సాధించిన అర్హత ఆధారంగా కౌన్సిలింగ్ నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కౌన్సిలింగ్ ను ఏపీటీడబ్ల్యూఆర్ జూనియర్ బాలుర కళాశాల, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహిస్తామని ఆయన వెల్లడించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు ఐదు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు సంయుక్త కలెక్టర్ ప్రవీణ్ ఆదిత్య తెలిపారు. ఈ రోజు భీమవరంలో ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ ఎన్నికల విధులతో పాటు ధాన్యం సేకరణ పనులు చేపట్టామన్నారు. దీనికోసం కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ సంవత్సరం ఇరవై రోజుల ముందుగానే ధాన్యం కొనుగోలు చేసినట్లు ప్రవీణ్ ఆదిత్య వెల్లడించారు. బాపట్ల జిల్లాలోని Chirala two town rural police స్టేషన్లను జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ వకుల్ జిందాల్ ఈరోజు సందర్శించారు. ఎన్నికల రోజు, ఎన్నికల అనంతరం నమోదైన కేసుల వివరాలను ఆయన పరిశీలించారు. ఈ కేసుల్లో దర్యాప్తు జరుగుతున్న తీరును సమీక్షించి తదుపరి తీసుకోవాల్సిన చర్యలపై ఎస్పీ అధికారులకు పలు సూచనలు చేశారు. దేశంలో యువతకు ఐటీఐ కోర్సు వరం లాంటిదని ఎన్టీఆర్ జిల్లా ఉపాధి కల్పనాధికారి, vocational guidance committee chairman Devarapalli Victor Babu అన్నారు. ఈ రోజు జిల్లా ఉపాధి కల్పన కార్యాలయ ప్రాంగణంలో వొకేషనల్ గైడెన్స్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐటీఐ చదివిన వెంటనే అభ్యర్థి నైపుణ్యతను బట్టి ప్రభుత్వ ఉద్యోగం పొందవచ్చునని, రైల్వే, ఆర్మీ సహా అనేక ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలతో పాటు ప్రైవేట్ రంగంలోనూ ఉద్యోగావకాశాలు పొందవచ్చని ఆయన పేర్కొన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు స్వామివారు కాళీయమర్దన అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. రాత్రి ఆలయ యాగశాలలో అర్చకులు అంకురార్పణతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. గరుడ పటాన్ని ధ్వజస్తంభానికి ఎగురవేసి బ్రహ్మోత్సవాలను వీక్షించేందుకు ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలికారు. కాగా ద్వారకా తిరుమల శ్రీవారి వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు జరుగుతాయని కార్యనిర్వహణాధికారి వేండ్ర త్రినాథరావు తెలిపారు. విజయనగరం జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులను వేగవంతం చేసి నిర్ణీత సమయానికి పూర్తి చేయాలని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. భోగాపురం అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయ నిర్మాణ పనులను ఆయన ఈరోజు పరిశీలించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్రంలో ఎన్నికల అనంతరం జరిగిన ఘర్షణలపై విచారణ చేపట్టిన సిట్ ప్రాథమిక నివేదికను ఈ రోజు డీజీపీ హరీష్ గుప్తాకు సమర్పించింది. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఐదవ విడత ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. విద్యార్థులు స్వేచ్ఛాయుత వాతావరణంలోనే విజయాలు సాధిస్తారని మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వీ రమణ పేర్కొన్నారు. రాష్ట్రంలో రానున్న రెండు రోజుల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి pranthiya vaarthalu ఇంతటితో సమాప్తం.